సదాశివపేటలోని బసవేశ్వర మందిరంలో ఈరోజు వీరశైవ లింగాయత్ మహిళా కౌన్సిలర్లు అపర్ణ శివరాజ్ పాటిల్ మరియు ఉల్లిగడ్డ ఉమారాణి నాగరాజు గారులను ఘనంగా సన్మానించారు. అధ్యక్షులు గాదిగా రాజు మాట్లాడుతూ రానున్న కాలంలో మరింత మంది కౌన్సిలర్లు గెలవాలని కొనియాడారు. ప్రతి ఒక్కరూ బసవేశ్వరుడు చూపించిన మార్గంలో పరిపాలన కొనసాగించాలని అన్నారు. కార్యనిర్వాహక అధ్యక్షులు అనిమిశెట్టి జయప్రకాష్ మాట్లాడుతూ గెలుపు ఓటములో సహజమని, అంతకన్నా ముఖ్యం బంధాలు కాబట్టి ప్రతి ఒక్కరూ కోపతాపాలకు కాకుండా కలిసి ఉండాలన్నారు. రానున్న కాలంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో వీరశైవ లింగాయతుల ఐక్యతకు కొనసాగించి మరిన్ని స్థానాలను విజయం సాధించాలని అన్నారు. అపర్ణ శివరాజ్ పాటిల్ మాట్లాడుతూ తన హ్యాట్రిక్ విజయవంతంగా నా 26వ వార్డు ప్రజలు ఉన్నారని వారికి అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఉల్లిగడ్డల ఉమారాణి నాగరాజు మాట్లాడుతూ నాకు ఈసారి అవకాశం కల్పించినందుకు మా 14వ వార్డు సభ్యులు బంధువులందరికీ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం సింతోల్ గుణాకర్ మాట్లాడుతూ రానున్న కాలంలో మరిన్ని విజయాలు చేకూర్చి మహిళలు తమ ప్రతిభను గనపరచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి అమరాది రాజన్న, వీర మహేందర్, రవి, సురేష్, శేఖర్, రాచప్ప, సతీష్, విశ్వనాథ్, లోకేష్, ప్రవీణ్, మల్లేశం, వీరన్న, రేవణప్ప, వైద్యు, అన్నపూర్ణ, పల్లవి, లలిత, కవిత, సవిత, రమ, సంధ్య, సావిత్రి, స్వాతి, అపర్ణ, అర్చన, మంజుల, రాజేశ్వరి, పద్మ, అరుణ, నాగరాణి, ఉమా పాల్గొన్నారు.
పట్టుదల సాధించారు. మా వారు కూడా ప్రోత్సహించారు. అందరికీ ధన్యవాదాలు.
ఎడ్ల బజార్ పెద్దలందరికీ పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి శరణ శరణార్థులు. బసవ యూత్ మహిళ మెయిన్ ఇంపార్టెంట్గా ఇక్కడ క్రమశిక్షణ అంటే మహిళలు, బసవ యూత్ మహిళలు అంటేనే మా అందరికీ శరణబసవ శరణార్థులు కాడ మీ పేరు బాగుంది మా దగ్గర. ఈ గెలిచినందుకు నాకు ఇలా మొదటిసారిగా సన్మానం చేస్తారు ఎడ్ల బజార్ చేశారు. అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. శరణ శరణార్థులు.
గెలిచిన వాళ్ళు వాళ్ళని కూడా కలుపుకొని మొత్తం మీద రాజకీయ నాయకుని యొక్క లక్ష్యం ఏంటిదంటే సమాజ అభివృద్ధి. నేను కొంతమంది నాగన్న ఓడిపోయిన వ్యక్తులు కొంతమంది కలిసారు. వాళ్ళకు ఒక వాళ్ళతో ఓదార్చడం ఇంపార్టెంట్. గెలిచిన వాళ్ళకే మనం కంగ్రాట్ చెప్తాం, ఓడిపోయిన పరిస్థితి వాళ్ళు కూడా మనం మాట్లాడాలి కదా. ఒక క్యాండిడేట్ ఉన్నాడు, ఓడిపోయిన క్యాండిడేట్, ఆయన దగ్గరికి పోయినా నేను. ఆయన ఎంత అంటే ఇక విపరీతంగా ఏదో మొత్తమే సర్వ.
విచ్చేసిన సమాజ సభ్యులు మరియు మహిళా మనులందరికీ మరియు ఈరోజు పురపాలక సంఘం కౌన్సిలర్గా ఎన్నికైన అపర్ణ శివరాజ్ పాటిల్, ఉమారాణి నాగరాజుల వారికి అందరికీ పేరు పేరున శరణ శరణార్థులు తెలియజేస్తున్నాను. గత పురపాలక సంఘంలో గతంలో 10 సంవత్సరాల కింద చూసుకుంటే 6 మంది మన వీరశైవ లింగాయత్ కౌన్సిలర్ గెలుపొందినారు. మేబీ లాస్ట్ ఇయర్ చూస్తే నలుగురు గెలుపొందినారు, ఈసారి మాత్రం ఇద్దరే గెలుపొందినారు. కాకపోతే పురపాలక సంఘంలో మన వీరశైవులు ఇద్దరు మున్సిపల్ చైర్మన్గా మరి ఇద్దరు వైస్ చైర్మన్గా కూడా కొనసాగినారు. కాబట్టి వీరశైవ సభ్యులందరూ ఈరోజు పురపాలక సంఘంలో చాలా మంచి పోషిస్తున్నారు. కాబట్టి వారి యొక్క కృషి రాబోయే రోజుల్లో ఇంకా మెరుగ్గా ఉండి మున్సిపల్లో అధిక సంఖ్యలో మన సభ్యులు ఉండాలని కోరుకుంటూ మరి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.
లింగాయతులు మరియు అదేవిధంగా ఇటీవల పురపాలక కార్యవర్గంలో ఎన్నికైనటువంటి నూతన కౌన్సిలర్లు సోదరిమణి ఉల్లిగడ్డ నాగరాజు ఉమారాణి గారు, అదేవిధంగా హ్యాట్రిక్ విజయం సాధించినటువంటి అపర్ణ పాటిల్ గారు, మరియు మా కోశాధికారి ఉల్లిగడ్డ నరసన్న గారు, మరియు జిల్లా ఉపాధ్యక్షులు సీనియర్ నాయకులు మా మహేందర్ గారు, మరియు అదేవిధంగా ముంగటున్న పెద్దలు, అదే మహిళా అందరికీ కూడా శరణు శరణార్థులు. ఈరోజు వీరశైవ లింగాయత్ సమాజం ఎడ్ల బజార్ తరఫున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మనలో మన వాళ్ళకు మనం సన్మానించుకోవడంలో తప్పులేదు కాబట్టి ఈ ఒక మంచి పరిణామం. అదేవిధంగా ఇందాక మాట్లాడుతూ వాళ్ళు గతంలో మనం లింగాయతులం ఆధిపత్యాన్ని కొనసాగించిన పురపాలక సంఘం మీద ఈసారి కొంచెం కొరత ఏర్పడుతుంది. ఎందుకంటే గతంలో ఒక ముగ్గురు చైర్మన్లుగా చేశారు, ముగ్గురు వైస్ చైర్మన్లుగా కూడా చేశారు. ఈసారి మన లింగాయతులకు అక్కడ కార్యవర్గంలో చోటు లేకుండా పోయింది. దీన్ని ప్రతి ఒక్క లింగాయత్ కూడా సీరియస్గా ఆలోచన చేయాలి. ఎందుకంటే రాష్ట్రంలోనే మన సదాశివపేట మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. చాలామంది ఫోన్లు చేసి అన్నారు ఈసారి మిస్ అయింది సదాశివపేట అని చెప్పి. కాబట్టి రానున్న కాలంలో అందరూ కూడా ఏకమై మినిమం 7 స్థానాలు గెలిచే అవకాశం ఉన్నా కూడా 2 స్థానాలకే పరిమితం కావడం అది అందరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈ అవకాశాలు రావు, మంచి అవకాశాలు ఉండే అది మిస్ అయినాం, దాన్ని బాధపడుతూ. ఎందుకంటే వీరశైవ లింగాయత్ జెండా ఎప్పుడు కూడా పైన ఉండాలి, అది ఈసారి లేకపోవడం ఒకంత బాధ అనిపిస్తుంది. ఎన్నో గెలిచిన ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈసారి గతంలో చూస్తే ఒక 2 చైర్మన్లు ఉండే లింగాయతులకి రాష్ట్రంలో. ఈసారి షాద్నగర్లో కూడా వీరశైవ లింగాయత్ చైర్మన్ అయ్యిండు.
శంకర్పల్లిలో కూడా వీరశైవ లింగాయత్ చైర్మన్ అయ్యారు, పిచ్చుకుందలో కూడా వీరశైవ లింగాయత్ చైర్మన్ అయ్యారు, నారాయణఖేడ్లో కూడా వీరశైవ లింగాయత్ చైర్మన్ అయ్యారు. ఇక సేమ్ మనలో మన మాదిరిగానే జహీరాబాద్లో కూడా లింగాయత్కు అవకాశం ఉండే, అది రాజకీయంగా పోయి ఒక మైనార్టీ సోదరుడు చైర్మన్ అయ్యాడు. కాబట్టి మన మెజార్టీ లింగాయత్లం ఉంటాం, మైనార్టీలు ఆధిపత్యం సాగిస్తారు. కాబట్టి అందరూ పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలి. ముందు రానున్న ఎన్నికల్లో ద్వేషాలకు పోకుండా సర్దుబాటు చేసుకుంటే భవిష్యత్తు కూడా బాగుంటుంది. మనలో మనం విభేదాలు ఉన్నాయి, ఏదున్నా కూడా ఈ ఎన్నికల మట్టుకే ఉంచుకొని అందరూ కూడా సోదరభావంతో ఉండాలి. ఎందుకంటే ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ బంధాలు పోవు. కాబట్టి బంధం అనేది ముఖ్యం, దాన్ని నిలుపుకోవాలా. రాజకీయం ఎత్తుగడలు ఉంటాయి, ఒకరు పాచిక ఎత్తు ఉంటుంది, ఒకరు పాచిక తక్కువ ఉంటుంది. కాబట్టి దాన్ని సీరియస్గా తీసుకోకుండా ఇది ఇక్కడికే వదిలేసి రానున్న కాలంలో మరిన్ని స్థానాలు గెలుచుకున్న పకడ్బందీ ప్లాన్ తోటి పోవాలని చెప్పి పెద్దలందరూ కూడా సూచన చేస్తూ, ఈరోజు జిల్లాలోనే రాష్ట్రంలోనే ఫస్ట్ టైం మన లింగాయత్ మహిళ హ్యాట్రిక్ విజయం సాధించడం. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే హ్యాట్రిక్ లింగాయత్ ఒకటి, మన జిల్లాలో ఫస్ట్ 3 సార్లు గెలవడం. ఒక అతను అక్కడ కూడా జహీరాబాద్లో కూడా గెలిచిండు, అశోక్ షేరి అని చెప్పి, ఆయన కూడా లింగాయతే, ఆయన 5 సార్లు గెలిచిండు. ఇప్పుడు మన అపర్ణ పాటిల్ గారు 3 సార్లు గెలిచిండు. ఆమె కూడా ఇద్దరు కూడా మరిన్ని విజయాలు హ్యాట్రిక్లు సాధించాలని చెప్పి కోరుకుంటూ, రానున్న కాలంలో మహిళల మీద ఆధిపత్యం ఉంది కాబట్టి గవర్నమెంట్ 50% రిజర్వేషన్ చేస్తే ఇప్పుడు మన మున్సిపాలిటీలో 70% రిజర్వేషన్ ఉన్నది మహిళలకు. 17 మంది మహిళా కౌన్సిలర్లు ఉన్నారు. కాబట్టి మహిళలు మరింత దూసుకొని పోయి రానున్న కాలంలో 50% ఎమ్మెల్యేల అవకాశం ఉన్నది. కాబట్టి మరిన్ని అవకాశాలు రాబట్టుకొని మన ఆధిపత్యాన్ని కొనసాగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.